దిల్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం పథకాన్ని తొలి కేబినెట్ సమావేశంలోనే బీజేపీ ఎందుకు అమలు చేయడం లేదని ఆప్ నేత అతిశీ ప్రశ్నించారు. ప్రధాని మోదీ ఇచ్చిన హామీని నెరవేర్చడంలో దిల్లీలోని బీజేపీ ప్రభుత్వం విఫలమయ్యిందని విమర్శించారు. మోదీ గ్యారంటీ నిజమైతే నిన్న జరిగిన దిల్లీ కేబినెట్ సమావేశంలోనే నిర్ణయం తీసుకునేవారని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో తొలి కేబినెట్ భేటీలోనే ఈ పథకాన్ని అమలు చేసి నిర్ణయం తీసుకుంటామని బీజేపీ జాతీయ అధ్యక్షుడు హామీ ఇచ్చినట్లు అతిశీ గుర్తు చేశారు. ఎన్నికల జిమ్మిక్కులతో బీజేపీ ఢిల్లీ ప్రజలను మోసం చేసిందని ఆరోపించారు. అతిశీ చేసిన వ్యాఖ్యలను దిల్లీ సీఎం రేఖా గుప్తా తిప్పికొట్టారు. ఒక్కరోజు కాకముందే తమ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారా అని ప్రశ్నించారు. పదమూడేళ్లు ఢిల్లీని పాలించిన ఆప్ ఏం చేసిందో చూసుకోవాలని హితవు పలికారు. అధికారం చేపట్టిన మొదటి రోజే తాము కేబినెట్ సమావేశం జరిపామన్న రేఖ వెంటనే ఆయుష్మాన్ భారత్ యోజనను అందుబాటులోకి తీసుకురా వచ్చామని గుర్తు చేశారు. ఆయుష్మాన్ భారత్ పథకం ఇన్నాళ్లు ఢిల్లీ అమలు చేయలేదని బీజేపీని ప్రశ్నించే హక్కు ఆప్కు లేదని రేఖ విమర్శించారు.